శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశిలో పుట్టిన వాళ్ళు ఎప్పుడైనా మీరు కళ్ళు తెరవండి. ఈ పేరుతో ఉన్న స్త్రీ కుంభరాశి వారికి అతిపెద్ద శత్రువు. ఆమె మీ జీవితాన్ని పూర్తిగా నాశనం చేస్తుంది. మీరు కలలో కూడా ఊహించినటువంటి పెను మార్పులు అనేవి మీ జీవితంలో చూస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే ఈ కుంభరాశి వారికి అన్ని విధాలుగా ఈ 2025వ సంవత్సరం నుండి అదృష్టం బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీకు ఈ వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. అప్పుడే ఫలితం మీ యొక్క జీవితంలో చూస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా దేని గురించి కూడా మీరు అస్సలు ఆలోచించకండి. ఏదైతే మీకు మంచి అనిపిస్తుందో అది ఖచ్చితంగా చేసేయండి. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ సమయంలో అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. అయితే అసలు ఈ కుంభరాశి వారికి ఏ ఏ విషయాల్లో మార్పులు అనేవి వీరి జాతకంలో కనిపిస్తున్నాయి, అలాగే కుంభరాశి వారి జాతకులకు ఈ సమయంలోనే అదృష్టం అనేది ఎలా వచ్చిందో, దాన్ని మీరు ఏ విధంగా వినియోగించుకుంటే లాభాలు అనేవి మీ జీవితంలో అధికంగా ఉంటాయనే విషయాల గురించి, అలాగే ముఖ్యంగా ఈ పేరు గల స్త్రీ యొక్క కుంభరాశి వారికి అతిపెద్ద శత్రువు, ఇక మీ జీవితం ఏ విధంగా ఆమె నాశనం చేస్తుంది, ఆమె నుంచి మీరు ఏ విధంగా బయటపడాలి అనే విషయాలతో పాటుగా పాటించవలసిన పరిహారాలతో పాటుగా చేసుకోదలసిన దేవతారాధన గురించి ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ 2025వ సంవత్సరం నుండి అదృష్టం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ రాశి జాతకులు ఇప్పటి వరకు వీరు పడిన కష్టాలు, బాధలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ఇప్పుడు వీరికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇక కుంభరాశికి చెందిన వ్యాపారస్తులకు వారి వారి వ్యాపారాలలో అనుకూలత అనేది ఎంతో బాగా కనిపిస్తుంది. అంటే గతంలో వ్యాపారాలలో మీరు పెట్టిన పెట్టుబడుల ద్వారా ఆర్థిక లాభాలు అధికంగానే మీరు పొందుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారి ఆర్థిక స్థితి మనం చూసుకున్నట్లయితే కనుక ఆర్థిక పరంగా ఈ యొక్క కుంభరాశి వారు ఈ 2025 సంవత్సరం నుండి డబ్బులను బాగా సంపాదిస్తారు. డబ్బుకు ఎటువంటి లోటు అనేది అస్సలు కనిపించడం లేదు. అదేవిధంగా ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. అంటే నాలుగు వైపుల నుండి ధనరాబడి అనేది రాబోతూ ఉంది. ఇక అది చూసినప్పుడు మీరు ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో తెలియదు, కానీ ఎన్ని రోజులు మీరు క్రింది స్థాయిలో ఉన్నవారు ఇప్పుడు ఒకేసారి ఇంత బాగా డబ్బులను సంపాదిస్తున్నారు అని చెప్పి మిమ్మల్ని చూసి ఎంతోమంది ఆశ్చర్యపోతారు. అలాగే గతంలో మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయిన వారే తిరిగి మళ్ళీ వారే మీ జీవితంలోకి వచ్చి మీ కాళ్ళు మొక్కుతారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. వారు కూడా వారి వారి తప్పులను తెలుసుకునే సమయం అనేది అతి త్వరలోనే రాబోతూ ఉంది. అలాగే వాళ్ళు కూడా మీకు అన్ని విధాలుగా ఈ సమయంలో మీకు సపోర్టుగా ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క కుంభరాశి వారికి ఇప్పుడు సమయం ఎంతో బాగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ కుంభరాశి వారు ఈ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఇప్పుడు వీరికి మాత్రం ఈ అదృష్టం వచ్చిందని చెప్పుకోవాలి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ యొక్క కుంభరాశి వారు అలంకార ప్రియులు. ఈ రాశి వారు తమ సౌందర్యాన్ని మెరుగుపరచుకోవడంలో అధికమైన శ్రద్ధ చూపుతారు. తాము ఇతరులను ఆకట్టుకునే అందచందాలు కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువగా వీరు అలంకార ప్రియతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా ఈ కుంభరాశికి చెందిన స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిలబడి తమ అందచందాలను చూసుకొని మురిసిపోతూ ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశికి చెందిన వాళ్ళు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు సమాజంలో మేధావులుగా గుర్తింపు పొందుతారు. అలాగే ఈ కుంభరాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. వీరు ఎప్పుడు కూడా విజయపదంలో నడవడానికి ఇష్టపడతారు. అలాగే ఈ కుంభరాశి వారు తమ జీవితాన్ని ఇతరులతో పోటీగా తీసుకుంటారు. ఇక తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో, నేర్పుతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ రాశి వారు ఇతర వ్యక్తుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. అలాగే ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో ఎంతో బాగా రాణిస్తారు. మరీ ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే ఎంతో బాగా ఇష్టం. అలాగే తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను వీరు అభివృద్ధి చేస్తారు. ఇక ఈ కుంభరాశి వారికి విదేశీ యాత్ర ఈ సమయంలో ఎంతో బాగా లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా కుంభరాశి వారు వైద్య విద్యలో, సాంకేతిక విద్యలో, నటన రంగంలో బాగా రాణిస్తారు. అదేవిధంగా ఈ కుంభరాశి వారికి సంగీతం, సాహిత్యంలో, నటనలో అధికమైన అభిలాష ఉంటుంది. అలాగే వీరు ఏ విషయంలో అయినా సరే రాజీ లేకుండా శ్రమించడం ఈ కుంభరాశి వారిలో అధికంగా ఉంటుంది. అయితే కుంభరాశి వారికి అదృష్టం రావడం అనేది కారణం కూడా ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే కుంభరాశి వారి యొక్క ఆరోగ్యం విషయం గనక మనం ఈ సమయంలో చూసుకున్నట్లయితే వీరికి ఆరోగ్యం అనేది చాలా బాగా ఉంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి ఏవైనా అనారోగ్య సమస్యలు అనేవి ఇప్పుడు ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఆరోగ్యం గురించి ఏమాత్రం ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి వచ్చేటటువంటి అదృష్టాన్ని అస్సలు మీరు వదిలిపెట్టకండి. ఈ కుంభరాశి వారికి రాబోయే రోజుల్లో అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఇప్పుడు అది మీకు ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు కోరుకుంటున్నటువంటి జీవితాన్ని మీరు ఇప్పుడు చూస్తారని జ్యోతిష పండితులు తెలియజేస్తున్నారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా వీరి జీవితంలో ఇంతకు ముందు కానీ ఇక ముందు కానీ ఎస్ అనే అక్షరం గల స్త్రీలు పరిచయం అయితే వారితో మీరు మాత్రం అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడడం అనేది మీకు అస్సలు మంచిది కాదు. ఈ యొక్క విషయంలో మీరు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. మిగతా విషయాలన్నీ కూడా మీ జీవితంలో, మీ జాతకంలో మీకు అంతా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వాళ్ళు వారి యొక్క జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే మీరు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి మీరు లక్ష్మీదేవి పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ఈ కుంభరాశి వారు ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమార్చన చేయడం కూడా ఎంతో శుభకరం అని చెప్పవచ్చు. అలాగే ఈ కుంభరాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా వ్యాపారాభివృద్ధి కోరుకునే ఈ కుంభరాశి వారికి బాగా వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాకుండా కుంభరాశి వారు ముఖ్యంగా లలితా సహస్రనామం చదవడం వల్ల అత్యున్నతమైన ఫలితాలు లభిస్తాయి. అన్ని విధాలుగా మీకు కాలం అనేది కలిసి వస్తుంది. అలాగే మీకు తోచిన విధంగా పేదవారికి, అలాగే అనాథాశ్రమంలో ఉండే చిన్నపిల్లలకు, వృద్ధులకు అన్నదానం చేస్తే మీరు మరింతగా పుణ్య ఫలితం ఖచ్చితంగా పొంది తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.